Good evening, welcome to prime time news. నేను ఎమ్మెల్యేలకు cmrevanth reddy దిశానిర్దేశం చేశారు. తాను మారానని, ఎమ్మెల్యేలు కూడా మారాలని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్టులు తన వద్ద ఉన్నాయన్నారు. వర్గాలను దూరం పెట్టి కార్యకర్తలకు సమయం కేటాయించాలని ఎమ్మెల్యేలకు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకమని, సమన్వయంతో పనిచేసి ఎన్నికల్లో గెలవాలన్నారు రేవంత్ రెడ్డి. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు ఉండే ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నిత్యం ట్రాఫిక్తో సతమతమయ్యే అక్కడి వారి కష్టాలు తీర్చేందుకు సర్కారు సిద్ధమైంది. మెట్రో విస్తరణలో భాగంగా నార్త్ సిటీ వైపు కూడా విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా డిపిఆర్ సిద్ధం చేయాలని మెట్రో ఎండీని cmrevanth reddy ఆదేశించారు. వెంటనే డిపిఆర్లను సిద్ధం చేసి మెట్రో రైల్ ఫేజ్ 2Bలో భాగంగా కేంద్ర ప్రభుత్వ అనుమతికి పంపించాల్సిందిగా ఆదేశించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్, హెచ్ఏఎంఎల్ఏ ఎండీ ఎన్వీఎస్ రెడ్డితో ఈ రెండు కారిడార్లకు డిపిఆర్ తయారీ విషయంలో చర్చించి సీఎం ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. పారడైజ్ మేడ్చల్తో పాటు జేబీఎస్ నుంచి షామీర్పేట్కు సంబంధించిన విస్తరణ విషయంపైన రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. పారడైజ్ నుంచి మేడ్చల్ వరకు 23 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు 22 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రెండు మార్గాల్లో డిపిఆర్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం. ఇప్పటికే ప్రభుత్వం మెట్రో విస్తరణకు సంబంధించి డిపిఆర్ను సిద్ధం చేసింది. ఫేజ్ 2 పేరుతో దీన్ని సిద్ధం చేసింది. అందులో దీన్ని కూడా ఇంక్లూడ్ చేయాలని సూచించింది. దాదాపు 5 లక్షల మంది ప్రతిరోజు మెట్రోలో ప్రయాణిస్తున్నట్టు అంచనా వేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం 3 కారిడార్లు ఎల్బీ నగర్, మియాపూర్, నాగోల్, రాయదుర్గం, జేబీఎస్, ఎంజీబీఎస్ కారిడార్లలో మెట్రో సేవలందిస్తోంది. వీటిని మరింత విస్తరించేందుకు రెండవ దశను ప్రతిపాదించారు. దీన్ని మేడ్చల్ వరకు విస్తరించబోతున్నారు. షరతుల పేరిట రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు ఎమ్మెల్యే హరీష్ రావు. రైతు భరోసాకు షరతులు పెడుతున్నారని మండిపడ్డారు. వరంగల్ డిక్లరేషన్లో చెప్పినట్టు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. వానాకాలం, యాసంగి పంటలకు కలిపి ఒకేసారి 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలన్నారు హరీష్ రావు.
అన్నం పెట్టేటువంటి రైతు ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి ఇవాళ వ్యవసాయం చేసి అందరికీ అన్నం పెట్టే రైతుకు షరతులు పెడతా ఉన్నారు. బడాబాబులకు, పారిశ్రామికవేత్తలకు, కంపెనీలకేమో ఏ షరతులు లేవు. వేల కోట్ల అప్పులు మాఫీ చేస్తున్నారు. రైతులకు వచ్చేసరికి షరతులు అడ్డం వస్తున్నాయి మీకు. ఆ రోజు ఎన్నికల సమయంలో మీరేం చెప్పారు? ఇప్పుడైతే 10,000, మేమొస్తే 15,000 అన్నారు. మేనిఫెస్టోలో పెట్టారు, వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పారు. చెప్పిన విధంగా ఈ వానకాలం పైసలు, యాసంగి పైసలు కలిపి ఎకరానికి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా మనం సంగారెడ్డి జిల్లాలో ఉన్నాం.
ఈ జిల్లాలో మెజార్టీగా పండే పంట పత్తి పంట. మా జహీరాబాద్ లో పండ్ల తోటలుంటాయి, చెరుకు తోటలుంటాయి, పత్తి ఉంటది, నారాయణ ఖేడ్ అయినా సంగారెడ్డి అయినా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఆ ప్రభుత్వం చెప్తున్నటువంటి లీకులు ఎట్లా ఉన్నాయంటే, పత్తి సాగు చేసే రైతులకు ఒక్కసారే డబ్బులు ఇస్తారట. అంటే 7 నెలల పంటకు, 8 నెలల పంటకు రెండవ పంట జనరల్ గా సాగు చేసే అవకాశం ఉండదు. వాళ్ళకు ఒకటేసారి డబ్బులు ఇస్తామంటున్నారు. చెరుకు పంట అది సంవత్సరం పంట, ఒకేసారి డబ్బులు ఇస్తారట. పసుపుకు ఒకేసారి ఇస్తారట, అల్లంకు ఒకేసారి ఇస్తారట. అంటే దీన్ని బట్టి రైతులు నష్టపోతారు. ఎలాంటి షరతులు లేకుండా ఉపాధి హామీలో మట్టి పనికి పోతున్న 1,04,00,000 మందికి వ్యవసాయ కూలీలకు మీరు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా, ఇచ్చిన మాట ప్రకారంగా సంవత్సరానికి 12,000 రూపాయలు బేషరతుగా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఫార్ములా ఈ కేసు లొట్టపీసు కేసు అని మాజీ మంత్రి కేటీఆర్ ఎద్దేవా చేశారు. ఫార్ములా ఈ కేసులో హైకోర్టులో ఏం తీర్పు వస్తుందో చూద్దామన్నారు. అవినీతి లేనప్పుడు కేసు ఎక్కడదని, ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పని కేటీఆర్ కొట్టిపారేశారు. జనవరి 7న ఈడీ విచారణకు హాజరుపైన తమ లాయర్లు నిర్ణయిస్తారని, ఏసీబీ కేసులో అసలు పసలేదని కేటీఆర్ తీసిపారేశారు. తనకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉందని అన్నారు కేటీఆర్. తనను ఏదో రకంగా జైలుకు పంపించాలని ప్రభుత్వం చూస్తోందని, తనపై ఇది ఆరవ ప్రయత్నమని, రేవంత్కు ఏమీ దొరకటం లేదని అన్నారు కేటీఆర్. ఒక్క పైసా కూడా అవినీతి లేదని, జడ్జి అడిగే ప్రశ్నలకు ఏజీ దగ్గర సమాధానం కూడా లేదని, రేస్ కావాలని తాను నిర్ణయం తీసుకున్నా, వద్దు అనేది రేవంత్ నిర్ణయం అంటూ వివరించారు. ఇద్దరి నిర్ణయాలపైన కేబినెట్లో చర్చ జరగలేదని, తనపై కేసు పెడితే రేవంత్పై కూడా కేసు పెట్టాలి అంటూ డిమాండ్ చేశారు కేటీఆర్. ఫార్ములా ఈ కారు రేస్లో ఈడీ దూకుడు పెంచింది. కేసులో విచారణ వేగవంతం చేసింది. ఇప్పటికే పలువురు అధికారులకు నోటీసులు జారీ చేసిన ఈడీ గురువారం నుంచి విచారణ షురూ చేయనుంది. ఈ కేసులో గురువారం ఈడీ విచారణకు హెచ్ఎండిఏ మాజీ అధికారి బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. అరవింద్ కుమార్ ఈ నెల 7న కేటీఆర్ హాజరు కానున్నారు. రేషన్ కార్డు ద్వారా రాబోతున్న 2 నెలల్లో సన్నబియ్యాన్ని అందిస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి సాగునీటిని అందిస్తామన్నారు. రాష్ట్రంలో హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని, అలాగే విద్య, వైద్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు ఉత్తమ్.
40 కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేసినాం. హుజూర్ నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా గతంలో నేనున్నప్పుడే ఆ రింగ్ రోడ్ మంజూరు చేసినాం.
అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉండే, మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయించినాం. హైదరాబాద్ తర్వాత హుజూర్ నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్డు క్రియేట్ చేయడం ఇదే. అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి, నిరుపేదలకి ఇల్లు క్రియేట్ చేయించాలని గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసిన 2000 ఇండ్లు మళ్ళీ మొదలుపెట్టినాం. అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం. ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది. ఎవరికైతే ఇండ్లు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది. నేను అనుకుంటున్నా ఈ 2000 ఇళ్లలో సుమారు హుజూర్ నగర్లో మొత్తం కవర్ అయిపోతారు.
తెలంగాణ వ్యాప్తంగా రేపటి నుంచి టెట్ ఎగ్జామ్స్ జరగనున్నాయి. ఈ నెల 20వ తేదీ వరకు 10 రోజుల పాటు టెట్ పరీక్షలు జరగనున్నాయి. మొత్తం 2,75,753 మంది ఈ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ 1కు 94,327 మంది, పేపర్ 2కు 1,81,426 మంది అప్లై చేశారు. పరీక్షల కోసం 17 జిల్లాల్లో 92 ఆన్లైన్ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షలు ప్రతిరోజు 2 విడతలుగా జరగనున్నాయి. ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు సెకండ్ సెషన్ జరుగుతాయి. అభ్యర్థులను ఉదయం పరీక్షకు 7:30 గంటల నుంచి మధ్యాహ్నం పరీక్షకు 12 గంటల 30 నిమిషాల నుంచి కేంద్రంలోకి అనుమతిస్తారని టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. దేశ ప్రజలకు ప్రధాని మోదీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాదిలో అందరికీ విజయంతో పాటు ఆరోగ్యం, సంపద ప్రాప్తించాలని ప్రధాని మోదీ ఆకాంక్షించారు. cmrevanth reddy Telangana ప్రజలకు ఎక్స్ వేదికగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నవ వసంతంలో విశ్వ వేదికపై విజయ గీతికగా తెలంగాణ స్థానం, ప్రస్థానం ఉండాలని cmrevanth reddy ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ నూతన సంవత్సరం శుభ సంతోషాలను నింపాలని మనసారా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంక్షేమ పథకాలు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు 2025 సంవత్సరం వేదిక కాబోతోందని సీఎం చంద్రబాబు అన్నారు. ఎక్స్ వేదికగా తెలుగు ప్రజలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 2025లో మీకు ఆనందకరమైన, ఆరోగ్యకరమైన జీవితం కలగాలి అని కోరుకుంటున్నట్టుగా చెప్పారు. 2024లో ఇచ్చిన చారిత్రాత్మక తీర్పుతో ఏర్పడిన మీ మంచి ప్రభుత్వం అందరి ఆశలు నెరవేర్చేలా అహర్నిశలు శ్రమిస్తుందన్నారు.
రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సరం సందర్భంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. 2025లో ప్రజలందరికీ మంచి జరగాలని, సుఖశాంతులతో జీవించాలని ఆకాంక్షించారు. కాలప్రవాహంలో ఎదురొచ్చే మంచి చెడులను, కష్టసుఖాలను సమానంగా స్వీకరించే స్థితప్రజ్ఞతను అలవర్చుకుంటూ ఆశావహ దృక్పథంతో తమ జీవితాలను చక్కదిద్దుకోవాలని అన్నారు. నూతన సంవత్సరంలో ప్రజల జీవితాల్లో గుణాత్మకమైన మార్పులు సాధించడం ద్వారానే పురోగతి సాధ్యమవుతుందన్నారు. ఆ దిశగా ప్రభుత్వాలు కృషి చేయాలని సూచించారు. ఏపీ ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఇంటా సుఖశాంతులు వెల్లివిరియాలని జగన్ ఆకాంక్షించారు. PSLV C-60 విజయవంతం పైన జగన్ హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇస్రో శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. చేరికలపై చిట్చాట్లో సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు పార్టీలు మారుతున్నారని, చేరికలపై మూడు పార్టీలు మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటామన్నారు. చేరికల సందర్భంగా కొన్ని సమస్యలు వస్తున్నాయన్నారు. అయితే తాను మాత్రం జగన్లా కక్షపూరితంగా వ్యవహరించడం లేదన్నారు చంద్రబాబు. అలా చేస్తే ఇప్పటికే జగన్ను జైల్లో పెట్టేవాళ్లమన్నారు. అనంతరం సినిమా టికెట్ల ధరలపైన మాట్లాడిన సీఎం ఇది అసలు సమస్యే కాదని, అంతకంటే పెద్ద సమస్యలు రాష్ట్రంలో చాలా ఉన్నాయని చెప్పుకొచ్చారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగం పెంచడమే లక్ష్యంగా సిఆర్డీఏ ముందుకు వెళ్తోంది. అందులో భాగంగా అమరావతిలో పలు నిర్మాణ పనులకు AP CRDA, Amaravati development corporation టెండర్లను ఆహ్వానించింది. రాజధాని ప్రాంతంలో పలు నిర్మాణాలకు గాను 2,300 కోట్ల రూపాయల టెండర్లు పిలిచింది. సిఆర్డీఏ ద్వారా 1,470 కోట్లు, ఏడీసీ ద్వారా 852 కోట్లకు టెండర్లు పిలిచింది. ఈ నిధులతో పలు జోన్లలో రహదారులు, మంచినీటి సరఫరా, పవర్ తదితర ట్రంక్ ఇన్ఫ్రా పనులను చేపట్టనున్నారు. అలాగే మరికొన్ని జోన్లలో నీరుకొండ రిజర్వాయర్కు సంబంధించి బ్యాలెన్స్ ఫ్లడ్ మిటిగేషన్ నిర్మాణ పనులకు సైతం టెండర్లను ఆహ్వానించారు. అయితే ఈ టెండర్లు వేసేందుకు తుది గడువు జనవరి 22గా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి వరకు సుమారు 31,000 కోట్ల రూపాయల మేర నిర్మాణాలకు టెండర్లు పిలవాలని ప్రభుత్వం సూచించింది. వైసీపీపై మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఫైర్ అయ్యారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని, మళ్లీ తిరిగి ధర్నాలు చేయటం హాస్యాస్పదంగా ఉందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని 2047 విజన్ డాక్యుమెంటరీ లక్ష్యంగా పనిచేస్తోందని తెలిపారు. కొంతమంది కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నారంటూ యనమల ఫైర్ అయ్యారు.
నూతన ప్రభుత్వం ముందు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేయడమే కాకుండా 2047 విజన్ డాక్యుమెంట్ ద్వారా, అదేవిధంగా కూటమి పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని బేస్ చేసుకుని ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నది నూతన ప్రభుత్వం. అయితే కొంతమంది విమర్శించడమే ప్రతి పనిగా పెట్టుకుని విమర్శిస్తున్నారు తప్ప, ఆ విమర్శించేటువంటి వాళ్ళు గత 5 సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం కాకుండా అన్ని రంగాల్లో కూడా క్రైసిస్ క్రియేట్ చేశారు. గత ప్రభుత్వం స్వార్థంతో అదేవిధంగా వాళ్ళ యొక్క అభివృద్ధిని, వాళ్ళ యొక్క సంక్షేమాన్ని కోరుకున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమాన్ని కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కానీ కోరుకున్నట్టుగా ఎక్కడ ఆశ అంచనాలు కనపడ్డా లేదు. బరువు నుంచి బయటకు వచ్చి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించే దిశలో వెళ్తూ ఉన్నప్పుడు దీనికి అడ్డకట్ట వేయాలి, ప్రజల్లో ఒక తప్పుడు సమాచారం చేయాలనేటువంటి, తప్పుడు ప్రచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి గత ప్రభుత్వ నేతలకు మన రాష్ట్రం బాగుపడాలంటే, మన రాష్ట్రం అన్ని విధాలుగా ముందు స్థానంలో ఉండాలంటే ప్రజలందరి సహకారం కావాలి. అదే.
పేర్ని నాని సతీమణి జయసుధ విచారణ ముగిసింది. 2.5 గంటల పాటు ఆమెను సుదీర్ఘంగా విచారించారు పోలీసులు. గొడౌన్లో స్టాక్ తగ్గటానికి గల కారణాలేంటి, బియ్యం గొడౌన్ నుంచి బయటకు ఎలా వెళ్లింది అని జయసుధను పోలీసులు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. వెయింగ్ మిషన్ల వల్లే స్టాక్లో తేడా వచ్చిందని, తాము బాధ్యతగా 1,70,00,000 జరిమానా చెల్లించామని జయసుధ తెలిపినట్టు సమాచారం. ఇక విచారణకు జయసుధ సహకరించారని విచారణ అధికారి యేసుబాబు తెలిపారు. అవసరమైతే మరోసారి విచారణకు పిలిపిస్తామన్నారు యేసుబాబు. రేషన్ బియ్యం మాయమైన కేసులో పేర్ని జయసుధ A1గా ఉన్నారు. ఆమెకు ఇప్పటికే ముందస్తు బెయిల్ జారీ చేసిన కోర్టు పోలీసుల విచారణకు సహకరించాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే జయసుధ పోలీసుల విచారణకు హాజరయ్యారు. రేషన్ బియ్యం మాఫియాపై ఏర్పాటైన సిట్లో మార్పులు జరిగాయి. సిట్ బృందంలో కొంతమంది సభ్యుల నియామకంపై అభ్యంతరాలు రావడంతో ఏపీ సర్కారు మార్పులు చేపట్టినట్టుగా తెలుస్తోంది. సిఐడి IT Vineet Brijlal నేతృత్వంలో 6 సభ్యులతో సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సిట్ సభ్యులుగా సిఐడి ఎస్పీ బి ఉమామహేశ్వరరావుతో పాటు పౌర సరఫరాల శాఖకు చెందిన అధికారులు ఉన్నట్టుగా తెలుస్తోంది. సిట్ సభ్యులుగా బీసీ సంక్షేమ శాఖ కాకినాడ ఈడీ శ్రీనివాసరావు, మహిళా శిశు సంక్షేమ శాఖ కర్నూలు ఆర్జేడీ రోహిణి, విజయనగరం పౌర సరఫరాల అధికారి మధుసూదన్ రావు, కోనసీమ పౌర సరఫరాల మేనేజర్ బాలసరస్వతిని ఏర్పాటు చేసినట్టు సమాచారం.
వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నాని ప్రధాన అనుచరుడు మెరుగుమాల కాళీకి Gudivada additional judicial first class magistrate court remand విధించింది. కేసులో ఇప్పటికే 13 మంది వైసీపీ కార్యకర్తలు రిమాండ్లో ఉన్నారు. అసోంలో ఉన్న కాళీని పోలీసు బృందాలు అరెస్ట్ చేసి గుడివాడకు తీసుకొచ్చాయి. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం కాళీని కోర్టులో ప్రవేశపెట్టగా ఈ నెల 10వ తేదీ వరకు రిమాండ్ విధించింది కోర్టు. వెంటనే కాళీని పోలీసులు నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. హైడ్రా మరింత దూకుడు పెంచింది. హైకోర్టు ఆంక్షలను బేఖాతరు చేసింది హైడ్రా. మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్క్ ఆక్రమణపైన హైడ్రా కొరడా ఝళిపించింది. నేరేడ్మెట్ డిఫెన్స్ కాలనీలోని సర్వే నెంబర్ 218/1లో పార్కును ఆక్రమించారని, కూల్చివేతలు జరిపారని హైడ్రా అధికారులు అక్కడ తెలిపారు. కూల్చివేతలు చేపట్టారు. డిఫెన్స్ కాలనీ హౌసింగ్ సొసైటీ సభ్యుడు శివయ్య రాబిన్ జెమ్స్ పార్క్ కబ్జా చేశారని పోలీసులకు హైడ్రా అధికారులు ఫిర్యాదు చేశారు. పార్క్ ఆక్రమించి కట్టిన షెడ్లను జీహెచ్ఎంసీ సహాయంతో కూల్చివేశారు హైడ్రా అధికారులు. ప్రకాశం జిల్లా దర్శిలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్లో విద్యార్థుల ఇబ్బందులపైన Raj News ప్రత్యేక కథనాలకు ఉన్నతాధికారులు స్పందించారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి అధికారులు ఆరా తీశారు. స్థానిక assistant social welfare officer Razia Begum విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులకు ఫ్యాన్లు, పలు సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మెనూలో ఉండే ఫుడ్ను అమలు చేస్తున్నారు. ఒక్కసారిగా హాస్టల్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవడంతో Raj News కు విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు Raj News కథనాన్ని చూసిన జిల్లా దళిత సంఘాల నాయకులు కూడా హాస్టల్ను పరిశీలించారు.
ఈ స్వతంత్ర భారతదేశంలో దళితులు ఈ రోజు కూడా విద్యకు దూరంగా, ఆరోగ్యానికి దూరంగా ఉండబడుతున్నారంటే మీరిచ్చినటువంటి అవకాశాలు అనుకున్నప్పుడు ఎస్సీ సంక్షేమ హాస్టల్లో ఏం జరుగుతుందనేది కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కూడా మేము తెలియజేస్తున్నాము. జిల్లాలో ఉండబడినటువంటి యంత్రాంగం కూడా నియోజకవర్గాల్లో, మండలాల్లో ఉండబడినటువంటి మా ఎస్సీ హాస్టల్పై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏఎస్డబ్ల్యూ మేడం కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వచ్చి ఒక 2-3 రోజుల్లోనే మేము చిన్న చిన్న పొరపాట్లు అంటే జరుగుతూ ఉంటాయి, వాటిని సవరిస్తామని కూడా హామీ ఇచ్చారు. హామీ కానీ సక్రమంగా లేని.
శాంసంగ్ డిగ్రీ ఫస్ట్ చదువుతున్నాను దర్శిలో. ఈ ఎస్సీ హాస్టల్ ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు చదువుతున్నారు. ఇంతకు ముందు Raj News వాళ్ళు ఎవరు రాకముందు ఇంతకు ముందు మా టాయిలెట్స్ కానీ ఫ్యాన్లు కానీ ఏమి ఉండేవి కాదు. Raj News వాళ్ళు ఎస్సీ నాయకులు రావడం వల్ల, దళిత సంఘ నాయకులు అక్కడ రావడం వల్ల ఇక్కడంతా మాకు మేలు జరిగింది. లైట్లు బిగించారు, ఫ్యాన్లు బిగించారు, ఈరోజు మాకు పెయింట్ కూడా వేశారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంతకుముందు చాలా పరిస్థితి బాగుండేది కాదు, చాలా దరిద్రంగా ఉండేది. ఇప్పుడు అంతా బెటర్ అయ్యి ఇలాగే కొనసాగాలని మేము కోరుకుంటున్నాము.
మహబూబ్ నగర్ జిల్లా శ్రీశైలం ఎడమగట్టు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో లీకేజీలు ఏర్పడ్డాయి. 2024 సెప్టెంబర్ 18నే ఇంజనీర్లు లీకేజ్ను గుర్తించారు. విద్యుత్ ఉత్పత్తి, నీటి మళ్లింపు ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతూ ఉండటంతో మరమ్మతు పనులు చేయించకపోవడంతో ఇంజనీర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నీటి లీకేజ్ ఇదే విధంగా కొనసాగితే ప్రమాదం తప్పదని ఇంజనీర్లు హెచ్చరిస్తున్నారు. మరమ్మతులు చేయకపోతే జీరో ఫ్లోర్ స్లాబ్ పడిపోతుందని అంటున్నారు ఇంజనీర్లు. నీటి లీకేజ్ను హైదరాబాద్ జెన్కో ఇంజనీర్ నారాయణ పరిశీలించారు. లీకేజ్ సమస్యపై నివేదికలను ఉన్నతాధికారులకు జెన్కో సిబ్బంది సమర్పించారు. న్యూ ఇయర్ వేళ తెలంగాణలో మద్యం ఏరులై పారింది. కొత్త సంవత్సరానికి మందుబాబులు ఘనంగానే స్వాగతం పలికారు. మద్యం మత్తులో మందుబాబులు మునిగి తేలారు. నిన్న ఒక్కరోజే 520 కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టుగా తెలుస్తోంది. డిసెంబర్ 30న 402 కోట్ల మద్యం అమ్మకాలు జరగ్గా వారం రోజుల్లో సుమారు 1800 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. గతంతో పోల్చితే ఈసారి భారీగా మద్యం అమ్మకాలు పెరిగాయి. డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా 3,850 కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్మకాలు జరగ్గా చివరి 6 రోజుల్లోనే 1800 కోట్ల మద్యం అమ్ముడైపోయింది. అంటే నెల మొత్తంలో విక్రయించిన దాంట్లో చివరి 6 రోజుల్లో దాదాపు 40% పైగా అమ్మకాలు జరిగాయి. దీన్ని బట్టి 2024 సంవత్సరానికి మందుబాబులు మంచి కిక్కుతో వీడ్కోలు పలికినట్టుగా అర్థమవుతోంది. హీరో నాని సినిమా షూటింగ్లో విషాదం చోటు చేసుకుంది. హిట్ 3 మూవీ షూటింగ్లో అసిస్టెంట్ సినిమా ఆటోగ్రఫర్ KR Krishna మృతి చెందింది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో షూటింగ్ జరుగుతూ ఉండగా ఆమెకు గుండెపోటు రావడంతో మరణించింది. 2025 కొత్త సంవత్సరంలో ప్రధానమంత్రి నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఫసల్ బీమా యోజన పథకం మరింత పటిష్టం చేసింది. ఫసల్ బీమా యోజన పరిధిని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంట్లో భాగంగా ఫసల్ బీమా యోజన నిధి 69,515 కోట్ల రూపాయలకు, అలాగే రైతులకు 1350 రూపాయలకే ఎరువులు సరఫరా చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా 4 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు ఆప్ అధినేత కేజ్రీవాల్ లేఖ రాశారు. 5 ప్రశ్నలను కేజ్రీవాల్ తన లేఖ ద్వారా సంధించారు. బీజేపీ తప్పులను ఆర్ఎస్ఎస్ సమర్థిస్తుందా అంటూ ప్రశ్నించారు. ఓట్లను కొనుగోలు చేస్తున్న బీజేపీకి ఆర్ఎస్ఎస్ మద్దతిస్తుందా అని ప్రశ్నించారు. బీజేపీ ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తోంది అని ఆర్ఎస్ఎస్ భావించడం లేదా అన్నారు కేజ్రీవాల్. తప్పుడు పనులు చేయకుండా ఆర్ఎస్ఎస్ మోదీని ఆపిందా? మోదీ ఎప్పుడు పదవీ విరమణ చేస్తారు అని తన లేఖలో ప్రశ్నించారు. దళితులు, పూర్వాంచల్ ప్రాంత ప్రజల ఓట్లను తొలగిస్తున్నారని, ప్రజాస్వామ్యాన్ని బీజేపీ బలహీనపరుస్తోందని కేజ్రీవాల్ ఆరోపించారు.
Maoist పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ సతీమణి తారక మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. ప్రస్తుతం మావోయిస్టు జోనల్ కమిటీ సభ్యురాలుగా ఉన్న తారక అలియాస్ విమల సీఎం ఎదుట లొంగిపోయారు. తారక్క భర్త మల్లోజుల వేణుగోపాల్ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. మావోయిస్టు అగ్రనేత కిషన్ జీకి ఆమె సమీప బంధువు. 1983లో మావోయిస్టు దళంలో చేరిన తారకపై 4 రాష్ట్రాల్లో 170కి పైగా కేసులు నమోదయ్యాయి. తారక్కతో పాటు మరో 11 మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఆమెపైన 2 కోట్ల రూపాయలకు పైగా రివార్డుంది. ముంబై తాజ్ హోటల్ మారణకాండ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో కీలక నిందితుడు తహావూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు అమెరికా అంగీకరించింది. ముంబై దాడులకు ముందు రాణా రెక్కి నిర్వహించాడు. అలాగే ప్రధాన సూత్రధారి హెడ్లీకి సాయం చేశాడు. దీంతో అప్పటి నుంచి రాణాను దేశానికి రప్పించేందుకు భారత్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. యుఎస్ తాజా నిర్ణయంతో త్వరలోనే అతన్ని ఐఎన్డీ తీసుకొచ్చి విచారించనుంది. ఇది prime time news update. Stay tuned.